Preview.
ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి ఇచ్చిన హామీ ప్రకారం రాష్ట్రంలోని డ్వాక్రా మహిళల రుణ మొత్తాన్ని రద్దు చేసినట్లు ఏలూరు నగర కమిషనర్ సంక్రాంతి వెంకటకృష్ణ తెలిపారు. శుక్రవారం కార్పొరేషన్ కార్యాలయంలోని ఆయన ఛాంబర్లో మీడియాతో మాట్లాడుతూ ఏలూరు నగర పరిధిలోను 3619 గ్రూపులకు గాను 84 కోట్ల రూపాయలు రుణమాఫీ జరిగిందన్నారు. ఈ మొత్తాన్ని 4 దఫాలుగా డ్వాక్రా మహిళల ఖాతాల్లో జమ చేసినట్లు చెప్పారు. డ్వాక్రా మహిళలు తీసుకున్న రుణాలు మాఫీ అయిన సందర్భంగా శనివారం సాయంత్రం 4 గంటలకు ఏఎస్ఆర్ స్టేడియంలో భారీ బహిరంగ సభ నిర్వహిస్తున్నట్లు చెప్పారు. నాలుగో విడత రుణమాఫీ మొత్తం 27 కోట్ల రూపాయలను మహిళ ఖాతాల్లో జమ చేస్తామని తెలిపారు.
ఏలూరు నగర ప్రజలందరికీ విజ్ఞప్తి. ముఖ్యంగా రాష్ట్ర ప్రభుత్వం, రాష్ట్ర ముఖ్యమంత్రి గారు ఇచ్చినటువంటి హామీ మేరకు 2019 ఏప్రిల్ 11 నాడు రాష్ట్రంలో ఉన్నటువంటి స్వయం సహాయక సంఘాలు, డ్వాక్రా సంఘాలు ఎవరైతే రుణాలు తీసుకున్నారో ఆ రుణం తీసుకున్న మొత్తాన్ని కూడా 4 వాయిదాల రూపంలో తిరిగి ఆ యొక్క సభ్యులకి చెల్లించి వేస్తామని చెప్పడం జరిగింది. దానికి అనుగుణంగా ఇప్పటి వరకు 3 దఫాలుగా ఈ డ్వాక్రా సంఘాలు తీసుకున్న రుణాలని వాళ్ళ యొక్క అకౌంట్కి జమ చేయడం జరిగింది. ఇది 4వ దఫా, ఇప్పుడు చివరిది 4వ దఫాగా కూడా మనం వాళ్ళు తీసుకున్న రుణంలో 4వ భాగం అని ఫైనల్ దీంతో అయిపోతుంది. ఆ అమౌంట్ను కూడా మనం రేపు సాయంత్రం 4 గంటలకి, 3:30 గంటలకి ప్రారంభమయ్యేటువంటి ఏఎస్ఆర్ స్టేడియంలో భారీ బహిరంగ సభ ఈ స్వయం సహాయక సంఘాలతో ఉంది. ఆ సంఘాల సమక్షంలో ఆ యొక్క అమౌంట్ మొత్తాన్ని కూడా మనం రిలీజ్ చేస్తున్నాము. టోటల్గా ఈ 4 దఫాలు కలిపి 84 కోట్ల రూపాయలని మనం వీళ్ళ యొక్క అకౌంట్లకి జమ చేయడం జరిగింది. అంటే ఆ రోజు నాటికి మన దగ్గర ఉన్నటువంటి దాదాపు 3619 గ్రూపులు ఆ రోజున అప్పు తీసుకుని ఉన్నారు. బ్యాంకుల దగ్గర నుంచి తీసుకున్న అప్పు మొత్తం 84 కోట్లు. ఆ 84 కోట్ల మొత్తాన్ని కూడా మనము చెల్లింపు చేసేసాము. ఈరోజు 4వ దఫాగా అంటే దాదాపు 27 కోట్ల రూపాయలని మనం రేపు చెల్లిస్తున్నాం. దాంతో 84 కోట్ల రూపాయలు కూడా స్వయం సహాయక సంఘాల యొక్క అకౌంట్కి జమ చేయడం పూర్తవుతుంది. ఈ విధంగా 84 కోట్ల రూపాయలు ఇచ్చారు కాబట్టి ఈ ఆసరాకి సంబంధించిన వారోత్సవాల భాగంగా రేపు సాయంత్రం 3:30 గంటలకి ఈ ఆసరా వారోత్సవాలకు సంబంధించినటువంటి చెక్కుల పంపిణీ కార్యక్రమం సంబంధించి రేపు బహిరంగ సభ నిర్వహిస్తున్నాము. ఈ బహిరంగ సభకి మాన్యులు మాజీ ఉప ముఖ్యమంత్రి వర్యులు మన శాసనసభ్యులు ఆళ్ళ నాని గారు, అదేవిధంగా మన మేయర్ శ్రీమతి నూర్జహాన్ పెదబాబు గారు, డిప్యూటీ మేయర్లు, అదేవిధంగా యుడా చైర్పర్సన్ గారు, అదే ఏఎంసీ చైర్పర్సన్ గారు, ఇతర ప్రజాప్రతినిధులు, కోఆపరేషన్ సభ్యులు, కార్పొరేటర్లు అందరూ కూడా హాజరవుతున్నారు.
పట్టణానికి సంబంధించినటువంటి దాదాపు 33,000 మందికి రేపొద్దున మనం అమౌంట్ వాళ్ళ అకౌంట్లకు వేస్తున్నాము. అంటే దాదాపు 3,619 గ్రూపులకి. కాబట్టి ఆ ఏర్పాటుకు సంబంధించి రేపు సమావేశం నిర్వహిస్తున్నాం కాబట్టి మహిళలందరూ వస్తున్నారు కాబట్టి దయచేసి ఈ విషయం గురించి అందరికీ కూడా తెలియజెప్పడం కోసం ఈ కార్యక్రమం ఏర్పాటు చేశాము. అదే ముఖ్యంగా ప్రింట్ మీడియాకి, ఎలక్ట్రానిక్ మీడియాకి ప్రత్యేకమైన ఏర్పాటు చేయడం జరిగింది. అందరూ కూడా వచ్చి ఆ యొక్క సమావేశంలో ఉన్న విషయాలని మీరు కవర్ చేయాల్సిందిగా అందరినీ కోరుతున్నాం.
Preview.